ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత అథ నవమోధ్యాయః. రాజవిద్య రాజగుహ్య యోగః. రాజవిద్య రాజగుహ్య యోగమునందు పరమాత్మ అర్జునుడికి ఆసురీ లక్షణములు మరియు దైవీ లక్షణములు గల వారు ఎలా ఉంటారు అన్న విషయాన్ని, వారు దేన్ని ఆశ్రయిస్తారు, వారి జీవన విధానం ఎలా ఉంటుందన్న విషయాన్ని మనకు తెలియపరుస్తున్నారు. మనము ఇందు 11వ శ్లోకం నుంచి కొన్ని శ్లోకాలు మనం చూసినట్టయితే, అవజానంతి మాం మూఢ మానుషీం తనుమాశ్రితం పరం భావమజానంతో మమ భూత మహేశ్వర మోఘాశ మోఘకర్మాణో మోఘజ్ఞాన విచేతసః రాక్షసీమాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. ఈ మూడు శ్లోకాల్లో కూడా పరమాత్మ ఏం చెప్తున్నాడు అంటే, నా యొక్క పరమభావాన్ని తెలిసినటువంటి వాళ్ళు, నన్ను గ్రహించిన వాళ్ళు నేనే మూలమని తెలుసుకుంటారు. మరి నా గురించి తెలియని వాళ్ళు మూఢులు, వాళ్ళు ఎలా ఉంటారు అంటే, లోక కళ్యాణం కోసమై నేను వస్తున్నటువంటి వివిధ రూపాలు అంటే అవతారములు ఏదైతే ఇప్పుడు మన సాధారణంగా మనం అనుకునేటువంటి భగవద్ అవతారాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క భగవద్ అంశ వ్యక్తీకరణటువంటి జరిగినటువంటి ఆ యొక్క రూపాలని వాళ్ళు సాధారణ మానుష్య రూపంగా వాళ్ళు భావిస్తారు. మూఢులు, ఆసురీ లక్షణాలు కలిగిన వాళ్ళు నన్ను లోక కళ్యాణం కోసం నేను వచ్చిన విషయాన్ని వాళ్ళు గ్రహించక నన్ను ఒక అత్యంత సాధారణమైనటువంటి మనుష్యునిగా వాళ్ళు భావిస్తారు అని చెప్తున్నాడు పరమాత్మ. మరి ఇంకా వాళ్ళు ఎట్లా ఉంటారంటే, వ్యర్థమైన ఆశల చేత మోహిని స్వభావాన్ని కలిగి ఉంటారు, మోహితులవుతారు. మోహిని స్వభావం అంటే ఈ ఆసురీ లక్షణాల్లో భాగము మోహత్వం. ఏదైనా కొన్నింటి పట్ల విపరీతమైన మోహాన్ని కలిగి ఉండడం అన్నమాట. బాగా అది కావాలి, అది లేకపోతే బతకలేము అన్నంత మోహిత మనస్కులై ఉంటారు. ఇంకా వ్యర్థమైన ఆశలతో, వ్యర్థమైన ఆశలు అంటే ఏది వ్యర్థం, ఏది వ్యర్థము అనేది వాళ్ళకు తెలియదు. వ్యర్థము అంటే ప్రకృతి నశించేటివన్నీ కూడా అవి వ్యర్థమే కదా. మాయతో కప్పబడి ఉన్నటువంటి ఈ ప్రపంచం, ప్రకృతి అంతా మనం ఏదైతే ఆశ్రయించి అదే మనమని అనుకుంటున్నామో అట్టి వ్యర్థమైనటువంటి దాన్ని వీళ్ళు బాగా దాన్ని మోహితంగా, అంటే దాన్ని మోహ వివశులై దానిని అంటిపెట్టుకొని వ్యర్థములైన ఆశలతో తత్సంబంధిత కర్మలు చేస్తూ అజ్ఞానులై రాక్షసీ స్వభావాన్ని పొందుతారు.
ఇంకా ఆసురి, ఆసురి అన్న రాక్షస అన్న సురలు కాని వాళ్ళు అసురులు, అట్లాంటి అంటే రాక్షసులు అన్నమాట. రాక్షసత్వం దైవత్వం ఎక్కడ ఉండదు, మనుషుల్లోనే ఉంటుంది. అవే స్వర్గం నరకం కూడా అదే అన్నమాట. మంచి మంచి దైవీ లక్షణాలు కలిగిన చోట స్వర్గం ఉంటుంది, ఆసురీ లక్షణాలు ఉన్న చోట నరకం ఉంటుంది. ఒక మనకు వేదాలు చెప్తున్నట్టుగా మనోర్భవ అని చెప్తున్నాయి కదా వేదాలు. వేదాల్లో చెప్పిన విధంగా మనము మనుషుల్లాగా బతకడం అంటే సుఖ సంపదలను అనుభవిస్తూ సాత్వికంతో బతకడం అన్నమాట. దైవీ లక్షణాలను మనం పొందడం అంటే యోగి భవ, యోగులు, జ్ఞానులు. విజ్ఞాన సహితమైనటువంటి ఈ ప్రకృతిని ఉపయోగించుకుంటూ జ్ఞాన సహితమైనటువంటి దారిలో ఆ పరమాత్మను ఉపాసిస్తూ వారు యోగాన్ని పొంది యోగులవుతారు. యోగి భవ అని చెప్పేది ఏంటంటే జ్ఞాన మార్గం, నిరాకార నిర్గుణ పరబ్రహ్మ స్వరూపము పొందేటువంటి మార్గం యోగం అన్నమాట. అయితే ఇక్కడ ఆసురీ లక్షణం కల వాళ్ళు వీటిని తెలుసుకోలేరు, మానవ మాతృలుగానే భావిస్తారనమాట అవతార పురుషుల్ని. అంటే మనుషుల్లో వ్యక్తమైనటువంటి దైవీ లక్షణమే దేవుడు. ఆయన నంటి పెట్టుకుని నిరంతర భజనతో ఆయన లక్షణాలను పొంది ఉన్నటువంటి నిరాడంబరమైనటువంటి యోగి ఎవరైనా ఆ దైవంతో సమానమే. ఆ విషయాన్నే చెప్తున్నాడు ఇంకా ఈ 13వ శ్లోకంలో. ఓ పార్థ, దైవీ ప్రకృతిని ఆశ్రయించిన మహాత్ములైతే నన్ను సకల ప్రాణులకు మూల కారణముగాను అవ్యయునిగాను తెలుసుకొని నిశ్చల మనస్కులై నిరంతరము నన్నే భజింతురు, నన్నే ఆశ్రయింతురు. ఇక్కడ మనకు సకార నిరాకార మార్గాలు రెండు కూడా చెప్పబడ్డాయి. ఆసురీ లక్షణాలు అంటే త్రిగుణాలతో నిండి ఉన్నటువంటి ఆ ప్రకృతి మాయలో పడిపోయి ఉన్న వాళ్ళంతా సకారంలోకి వెళ్ళిపోతారు. జ్ఞానం వైపు అడుగులు వేసే ప్రతి ఒక్కరు కూడా నిరాకార నిర్గుణ పరబ్రహ్మ స్వరూపాన్ని ఆ యొక్క యోగం ద్వారా తెలుసుకుంటారు. నిశ్చలంగా వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు ఏం తెలుసుకుంటారు అంటే సకల ప్రాణులకు మూలము అయినటువంటి తత్వం ఏదైతే ఉందో ఆ తత్వాన్ని తెలుసుకుంటారు. దానికి మూలం ఏంటి అంటే ఆ పరబ్రహ్మ స్వరూపము, ఆ పరమాత్మనే అని నన్ను తెలుసుకుంటారు అంటున్నారు. ఎవరు ఎవరితో చెప్తున్నారు ఇది? నన్ను తెలుసుకుంటారు అని ఆ పరమాత్మ అర్జునుడితో అంటే జీవుడితో చెప్తున్నాడు. నన్ను తెలుసుకోవయ్యా బాబు, నన్ను తెలుసుకొని మూల కారణంగా మీరు తెలుసుకొని నేను అవ్యయుణ్ణి అంటే వ్యయము కాని వాడిని, ఈ విషయాన్ని తెలుసుకుని నిశ్చల మనస్సుతో నన్నే భజిస్తూ నిరంతరము నాలోనే ఉండు ఓ అర్జున, ఓ పార్థ, నీకు నేనున్నాను అని భరోసా ఇస్తున్నాడు. నన్ను తెలుసుకో అని చెప్పి ప్రోత్సహిస్తున్నాడు. మనం కూడా నిరంతర భజనలో ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకునే దారిలో ఆసురీ లక్షణాలను త్రోసి పక్కకు మనము దైవీ లక్షణాలను పెంపొందించుకునే దారిలో నడవాలని ఆశిస్తాను. ఓం.